ద్వారా పవిత్ర కాబతుల్లా దర్శనం చేసుకొని ఉమ్రా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మక్కా నగరానికి సౌదీ అరేబియా రావడం జరిగింది. ఇంకొక రెండు రోజుల్లో ఆ, మదీనా నగరానికి వెళ్తాను. అక్కడ ఆ, ఒక ఆ, కొన్ని రోజులు ఉండి ఏ, త్వరలోనే నేను మళ్ళా విశాఖపట్నానికి వస్తాను. మనం లైఫ్లో ఎప్పుడు కూడా బిజీ బిజీగా ప్రొఫెషన్లో ఉంటాం. ఆ, ఆధ్యాత్మికంగా మనల్ని మనం ప్యూరిఫై చేసుకొని మంచి మార్గంలో సన్మార్గంలో ఉండడానికి, అలాగే మరింత సేవ చేయడానికి, మరింత డెడికేషన్ తోటి వృత్తి చేయడానికి కూడా మనం ఇది చాలా అవసరం అని భావిస్తాను నేను. ఎందుకంటే ఎప్పుడైతే మనకి మంచి ఆలోచనలు ఆ, ఆధ్యాత్మికంగా మనం ఉంటామో మనం సమాజానికి కూడా హితం చేస్తాం. ఎందుకంటే ఆ, మంచి చేస్తే మనకు కూడా మంచి జరుగుతుందని ఆలోచించే ఉద్దేశం ఉన్నవాళ్ళం కాబట్టి దాన్ని మరింత బలంగా ఆ, మనసులో నాటుకొని మనం ఇంకా మరింత డెడికేట్ అయ్యి మన వృత్తి చేయడానికి చాలా అవసరం అనే ఉద్దేశంతో రావడం జరిగింది. నేను ఆ, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను కాబట్టి ఆ, త్వరలోనే ఒక వన్ వీక్ తర్వాత నేను మళ్ళా విశాఖపట్నానికి వస్తాను. ఈ మీ అందరి గురించి కూడా నేను ప్రార్థిస్తున్నాను. మన విశాఖపట్నంలో ఆ, మన ప్రజలందరూ, అలాగే మన భారతదేశంలో అందరూ కూడా ఆ, మంచిగా ఉండాలి, భారతదేశానికి మంచి జరగాలని, మనందరం కూడా ఆరోగ్యంగా ఆ, కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి మత సామరస్యత ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ ఏ, మన దేశం మరింత అభివృద్ధి చెంది ఆ, ప్రపంచంలోనే అగ్రదేశంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన సిస్టమ్ కూడా చాలా మంచి సిస్టము. భారత రాజ్యాంగంలో చూసుకున్న మూడు అంగాలు చూసుకుంటే కనుక ఆ, ఈ- ఒకవైపు న్యాయశాఖ ఉంది, ఒకవైపు కార్యనిర్వాహక శాఖ ఉంది, ఒకవైపు శాసనశాఖ ఉంది. ఈ మూడు కూడా ఎంత పకడ్బందీగా ఉన్నాయంటే చూడండి, మన చుట్టుపక్కల దేశాల్లో ఎన్ని సంక్షోభాలు వచ్చినా కూడా భారతదేశం చెక్కు చెదరకుండా ఇంత బలంగా ఉందంటే మన రాజ్యాంగం, అలాగే ఆ, ఇక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న ఐకమత్యం దానికి కారణం. కాబట్టి ఇది ఆదర్శవంతంగా మరింత ఆ, మంచిగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ త్వరలోనే విశాఖపట్నం వచ్చి మనం మీ అందరినీ కలుసుకుంటాను. జై హింద్, అల్లా హాఫీజ్. అల్లా మనందరికీ మంచి చేయుగాక.